దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదు పదిహేను, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడు. చాలు ప్రియులరా, చూడండి ఇక్కడ ఆఖరిగా చెప్తున్నాడు, ఎడతెగక ఏం చేయాలట? ప్రార్థన, ప్రార్థన. ప్రియులరా, మన కష్టాలు, మన కన్నీళ్ళు, మన బాధలు, మన దుఃఖాలు ఈ తీరాలంటే ఊరికే తీరవండి. ప్రియులరా, మనం ఏం చేయాలంటే మన మోకాళ్ళు ఉంచాలి, ప్రభు ఎదుట కన్నీళ్ళు కార్చాలి, ప్రభు దగ్గర మన ప్రార్థన అడగాలి ప్రభుని. లూకాసువార్తలో పద్దెనిమిది అధ్యాయంలో చెప్తాడైనా ఏమన్నాడు? విసుకక నిత్యము ప్రార్థన చేయాలి, నిత్యము చేయాలంట, విసుగుపోకూడదట, విసుగుపోకూడదు. పట్టుదలతో ప్రార్థన చేయమన్నాడు. ఎలా ప్రార్థన చేయాలట? పట్టుదలతో. రోమపత్రిక పన్నెండు పన్నెండు చదవండి అమ్మా. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. చూసారా ప్రియులరా, ప్రార్థనలు ఏముండాలి మనకి? ప్రార్థనలు ఏముండాలి చెప్పండి? ఆ పట్టుదల, పట్టుదల. ప్రార్థనలో పట్టుదలే కాదు. కొలసి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ అధ్యాయము రెండవ వచనం, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండు. చాలు చాలు. ప్రార్థనలో ఎలా ఉండాలంటే ఇక్కడ ఏమన్నాడు? నిలకడగా. నిలకడగా అంటే ఏంటండి? నిలకడగా అంటే ఏంటి? ఒక్కొక్కరు ఓ రోజు గంట చేసేస్తారు, ఇంకా పది రోజుల ప్రార్థన ఉన్నది. ఇక మళ్ళీ ఎప్పుడు అమావాస్య పని ఒకసారి చేసేస్తారు. అది కాదు, నిలకడంటే ప్రతిరోజు నువ్వు చక్కగా ఏదో టైం పెట్టుకుని ప్రతిరోజు చక్కగా మోకరించి కంటిన్యూగా అలాగా ప్రతిరోజు ఒక సమయానికి లేచి, ఉదయం మూడింటికి లేస్తావో, నాలుగింటికి లేస్తావో, ఐదింటికి లేస్తావో, సాయంకాలం చేస్తావో, పొద్దున చేస్తావో, ప్రతిరోజు నువ్వేం చేయాలంటే ప్రార్థన చేస్తావు. నిలకడగా నిలకడగా నువ్వు అలా ప్రార్థన చేస్తుండాలి. ప్రార్థన చేసినప్పుడు ఏమండి, ఒక కత్తి తీసుకుని ఇక్కడ కొట్టాను అనుకోండి, ఏమవుద్ది? ఒక గోట ఆడుతుంది. ఇంకొకసారి కొట్టాను ఇంకేమవుద్ది? ఇంకో గోట ఆడుద్ది. కానీ అలా క్రమంగా కొడుతున్నాను ఏమవుద్ది? ఇది నరకపడద్ది, ఇది నరకపడద్ది. మన ఇంట్లో సమస్యలు, మన కష్టాలు ఒక బండరాళ్ళులాగా, ఒక పెద్ద మొద్దుల్లాగా, చెట్లు మొద్దుల్లాగా ఉన్నప్పుడు ప్రార్థనని కత్తిని పట్టుకుని మనం ప్రార్థన చేసినప్పుడు ఒక రోజు, రెండు రోజు, మూడు రోజు క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ బండ నరకబడద్ది, తీగ అవతల పడద్ది, తీగ అవతల పడద్ది. అలాగే తీగ అవతల పడాలంటే నువ్వు మోకళించి దేవుని దగ్గర ప్రార్థన చెయ్యాలి. ఏదో చిన్న ప్రార్థన చేసేసాను అయిపో అవదు, చెయ్యాలి నువ్వు ప్రార్థన. అందు అందుకు చెప్పాడైనా విసుకక నిత్యము ప్రార్థన చే. చదవండి అన్నమాట లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనం చదవండి. ఆ తర్వాత ఏ వచనం అంటే ఆ క్రింద ఎన్నో ఏడో వచనం, దేవుడు తాను ఏర్పరచుకుని వారు ఎప్పుడెప్పుడు? దివారాత్రులు, దివారాత్రులు దేవుడు తను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తను గురించి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడం ఆయన వారికి త్వరగా చాలు చాలు, త్వరగా న్యాయం తీరుస్తాడు. అయితే మనం ఏం చేయాలి? దివారాత్రులు అంటే పగలు రాత్రి, పగలు రాత్రులు దేవుని దగ్గర మొరపెట్టాలి. విసుగుపోకూడదు. ఎందుకు విసుగు? ప్రార్థన విసుగు ఎందుకండి మనకి? ఏం బరువులు మోయమంటున్నారా? బరువులు మోసే పని ఉందా? ఏమి లేదు. నువ్వు చక్కగా మోకరించి, మోకాళ్ళు లేకపోతే కూర్చో, కూర్చుని చెయ్యి. దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ప్రభు మన భారాలు, మన కష్టాలు, మన కన్నీళ్ళు, మన దుఃఖం అన్నీ ప్రభు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అంటాను ప్రియులరా, ప్రార్థన ప్రతిదీ చేస్తుంది. మనం ప్రార్థన చేయకపోతే ఏమి చేయలేం. ప్రార్థనే బలమైన కార్యాలు చేస్తుంది. నువ్వేది కావాలో, నీకు ఏది అవసరమో ప్రభు దగ్గర అడుగు. ఆయన మాట తప్పనివాడు. ఆయన అన్నాడు, అడుగుడి మీకు ఇస్తాడు. నువ్వేదైనా అడుగు అయినా ఆయన ఇస్తాడు. అయితే ఎప్పటిదాకా అడగాలి? ఇచ్చేదాకా నువ్వు అడుగుతూనే ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. మనం ఏదో ఒకసారి అడిగేసి అడిగేశాను ఇచ్చే అలాగే అవదు. ఇచ్చేదాకా నువ్వు పట్టుదలతో పట్టుదలతో ప్రార్థన చేయి. మనం ప్రియులరా దేవుని దగ్గర ఎంతగా అడుగుతామో ప్రభు మనకి అంతగా సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని దగ్గర ఏది తక్కువ లేదు, ఏది కొదువు లేదు. మన దగ్గరే కొదువైపోయింది, ప్రార్థన కొదువైపోయింది, ప్రార్థన తక్కువైపోయింది, ప్రార్థన లేకుండా ఉన్నాం. అందుకే చాలాసార్లు మన ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నాం. కనుక ఈరోజు మధ్యాహ్నపు వేళ నేను నా వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మన విశ్వాసులంగా మనము దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే, నేను మొట్టమొదటిగా మీకు చెప్పాను, మనం పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. రెండు, ప్రేమ కలిగిన వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మూడు, నిరీక్షణ కలిగిన వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నాలుగు, రెండవ రాకడకు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఐదు, సేవకులను మనం గౌరవించే వారంగా ఉండాలి. ఆరు, ప్రార్థన చేసే వారంగా మనము ఉండాలి. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్.